Hello friends, welcome back to PT career. ఈరోజు ఒక మన చిన్న ఎక్స్పెరిమెంట్ చేయబోతా ఉన్నాం. అది ఏంటంటే డీమార్ట్ మీద. డీమార్ట్ మీద ఎక్స్పెరిమెంట్ ఏంటంటే, మనం డీమార్ట్ పోయినప్పుడు ఆ డీమార్ట్ యొక్క ప్రొడక్ట్స్ ఉంటాయి. ఆ ప్రొడక్ట్స్ కొనాలంటే మనం దాని బిల్లు కావాలంటే ఫస్ట్ ఏం చేస్తారంటే బార్ కోడ్ స్కాన్ చేస్తారు. ఆ బార్ కోడ్ స్కాన్ చేసి మనకు బిల్ ఇస్తారు కదా. అది ఈరోజు మనం చేసే ప్రయోగం ఏంటంటే ఓన్లీ డీమార్ట్ ప్రొడక్ట్స్కే సపరేట్ బార్ కోడ్ ఉంటుందా, లేదా బయట నుంచి ఏదైనా వస్తువు తీసుకోపోయినా కానీ ఆ యొక్క డీమార్ట్ యొక్క స్కానర్ అనేది ఐడెంటిఫై చేస్తుందా, అంటే డీమార్ట్ది బయట దానికి ఏమైనా ఐడెంటిఫై చేస్తుందా, సపరేట్ డీమార్ట్ ప్రొడక్ట్స్కే సపరేట్ బార్ కోడ్ ఉంటుందా అనేది ఈరోజు మనం ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ టైప్ చేయబోతున్నాం. దీనివల్ల చాలా మందికి కూడా ఉపయోగం ఉండొచ్చు. ఎందుకనేది నేను లాస్ట్లో చెప్తా. సో ఇప్పుడు మనం ప్రస్తుతం చేయాల్సింది ఏంటంటే బయట నుంచి ఒక ప్రోడక్ట్ తీసుకుపోయి డీమార్ట్ ప్రొడక్ట్స్లో కలిపేసి స్కాన్ చేపియాలి. ఓకే, ఇప్పుడు మనం ఒక షాప్కి వెళ్ళి ఆ డీమార్ట్లో కలిపేటువంటి ఆ ప్రోడక్ట్ అనేది తీసుకుందాం. ప్రోడక్ట్ కాదు, ఒక చిన్నది ఏమైనా తిందాం, ఒక మీన్ తినుబండాలు లాంటిది ఏమైనా తీసుకుందాం. ఒక చాక్లెట్ కానీ ఇట్లాంటిది ఏమైనా తీసుకుందాం. ఓకే, షాప్ కాడికి వెళ్దాం. ఇప్పుడు షాప్ దగ్గరికి వచ్చాం. షాప్ దగ్గర డైరీ మిల్క్ చాక్లెట్ లాంటిది లేదా ఇంకేమైనా కొనుక్కొని వెళ్దాం. ఎంత అంటే
డీమార్ట్కి ఎలా వెళ్ళాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. పాత బస్ స్టాండ్ నుంచి స్ట్రైట్గా వెళ్ళాలన్నమాట. స్ట్రైట్గా వెళ్తే మనకు ఒక బ్రిడ్జ్ వస్తుంది. దాన్ని వినోద థియేటర్ బ్రిడ్జ్ అంటారు. మయూరి సెంటర్ బ్రిడ్జ్. ఇదే వినోద థియేటర్ అనమాట. పక్కనే ఉంటుంది. ఈ బ్రిడ్జి ఇలా స్ట్రైట్గా వెళ్ళాలి. వెళ్ళాక ముందుకెళ్ళాక ఒక లెఫ్ట్ సైడ్ రోడ్డు వస్తుంది. ఇది ఆ left side road. Left side రాగానే ఇక్కడ సాయిరామ్ థియేటర్ అని ఉంటుంది. సాయిరామ్ థియేటర్ పక్కనే ఈ యొక్క డీమార్ట్ అనేది ఉంటుందన్నమాట.
ప్రజెంట్ అయితే మనం డీమార్ట్ దగ్గర ఉన్నాం. మనం తీసుకుంది ఏంటంటే డైరీ మిల్క్ ఎస్ సిల్క్ అంట. ఇది తీసుకున్నాం. ఇది తీసుకొని ఆ ప్రొడక్ట్స్లో కలిపేద్దాం, చూద్దాం. దీనికి బార్ కోడ్ కూడా ఉంది. ఈ బార్ కోడ్ స్కాన్ అయ్యి బిల్ ఇస్తాడా లేదంటే బయటదని చెప్పేసి ఐడెంటిఫై చేస్తాడా అనేది చూద్దాం. ఓకే, లోపలికి వెళ్దాం. లోపల కెమెరా ఎలా ఉందో లేదో లోపలికి ఎంటర్ అయ్యాక మళ్ళీ వీడియో స్టార్ట్ చేద్దాం. ఒకవేళ మనం దొరికిందనుకోరా, ఏం చేయంటే నేను ఒకవేళ వాళ్ళు ఐడెంటిఫై చేశారనుకో, నువ్వేం చెప్పంటే అప్పుడు నా జేబులో నీ పట్టుకొని వేసిన అంతే కలిపావా లే అని చెప్పేసి వాళ్ళతోటి ఏదో తెలియనట్టుగా మాట్లాడు. ఓకే,
మనం లోపలికైతే వచ్చేసాం అనమాట. వీడియోని బ్లర్ చేద్దాం, ఎందుకంటే డీమార్ట్ యాజమాన్యానికి ఇబ్బంది కలగొద్దు. ఎందుకంటే మనం ఎటువంటి పర్మిషన్ తీసుకోలేదు, దీనివల్ల ఎవరికి ఇబ్బంది ఉండకూడదు కాబట్టి వీడియో అనేది బ్లర్ చేస్తున్నాను. లోపలికి వచ్చాక నేను కొన్ని తినుబండారాలు తీసుకుంటున్నాను. ఈ లేస్ ప్యాకెట్ ఇట్లాంటివి ఏమైనా ఉంటే తినడానికి చాక్లెట్స్ ఏమైనా ఉంటే తీసేసుకొని బిల్లు చేపిద్దాం. బిల్లు చేయించి చూద్దాం అసలు డీమార్ట్ ఐడెంటిఫై చేస్తుందా లేదా అనేది చూద్దాం. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే, జనాలకి ఈ యొక్క చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేయాలనే తప్ప ఎటువంటి ఇబ్బంది కలిగించే విధంగా అయితే తీయాలని అనుకోలేదు, గమనించాలి. ఓకే, ఇప్పుడు మనం మన చాక్లెట్ కలిపే సమయం అయితే ఆసన్నమైందనమాట. ఓకే, మనం తీసుకున్న క్యాడ్బరీ డైరీ మిల్క్ని అన్న కలిపేద్దాం. కలిపేసి చూద్దాం, బిల్లు చేయించి చూద్దాం. ఓకే, ఇప్పుడు మన ప్రయోగం రిజల్ట్ వచ్చే టైం ఆసన్నమైందనమాట. కాబట్టి ఈ వీడియో నేను అక్కడే చేయాల్సింది డీమార్ట్ బయట, కానీ చిన్న పనుండి త్వరగా వెళ్ళవలసి వచ్చింది, అందుకే ఇంటికి వచ్చి వీడియో చేస్తున్నాను. ఈ కవర్ కూడా నేను బయట కొని అవి ఇందులో వేసాను. ఇప్పుడు నేను ఏమేమి తీసుకున్నానంటే చూపిస్తా చూడండి. ఒక విషయం ఏంటంటే లోపల వీడియోగ్రఫీ అలో లేదనమాట, కాబట్టి నేను డీమార్ట్ వీడియోస్ బ్లర్ చేస్తాను. ఓకే, ఇవన్నీ చూద్దాం ఏమేమి తీసుకున్నాను. అట్లనే అసలు ఆ చాక్లెట్కి బిల్ వేసారా లేదా అనే రిజల్ట్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. నేను తీసుకునేది ఇవి మామూలుగా ఇందులో కలిపేద్దాం అని చెప్పేసి అన్ని. వీడియో వచ్చేసి కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే, అంతేగాని ఎవరికి ఇబ్బంది కలిగించే విధంగా ఉండకూడదని చెప్పేసి ఈ చిన్న వీడియో ఎంచుకోవడం జరిగింది. అలానే నేను తీసుకునేది ఏంటంటే ఒక కుర్కురే ప్యాకెట్ తీసుకున్నాను, ఒక గ్రీన్ కలర్ లేస్ తీసుకున్నాను, ఇంకో టమాటో లేస్ ఒకటి తీసుకున్నాను, ఇంకోటి వచ్చేసి ఇది కూడా కుర్కురేనే, ఇంకోటి ఎల్లో కలరు లేస్ ప్యాకెట్ అనమాట. మనకి చిన్న విషయం తెలియజేసేటువంటి ఐటెం అయితే వచ్చేసింది. ఈ చాక్లెటే మనం డీమార్ట్ ఐటమ్స్లో కలిపేసింది. ఇది బయట నాకు 100 రూపాయలు పడింది అనమాట ఈ చాక్లెట్. సరే, ఈ సోదంతా బట్టి ల్యాగ్ చేయకోకుండా అసలు మ్యాటర్లోకి వచ్చేద్దాం. అసలు బిల్లు పడిందా లేదా, డీమార్ట్ ఐడెంటిఫై చేసిందా లేదా అనేది మనం ఇప్పుడు ఈ బిల్లులో చూసి తెలుసుకుందాం. మనం తెలుసుకున్న సమయం అయితే ఆసన్నమైందనమాట. నిజం చెప్పాలంటే డీమార్ట్లో ఆ చాక్లెట్కి బిల్లు పడింది. డీమార్ట్ అది బయటది అనేది ఐడెంటిఫై చేయలేకపోయిందనమాట. చివరిలో చూస్తున్నారు కదా క్యాడ్బెరీ డైరీ మిల్క్, అదే దాని యొక్క బిల్ అనమాట. కానీ ఇక్కడ ఆశ్చర్యమైన విషయం ఏంటంటే నేను బయట షాప్లో కొన్నప్పుడు ఆ చాక్లెట్ నాకు 100 రూపాయలు పడింది. డీమార్ట్లో వచ్చేసరికి దానికి 85 రూపీస్ బిల్ వేశారనమాట.
ఓకే, వీడియో అయితే చూసారు కదా, ఇది మ్యాటర్ వచ్చేసి. డీమార్ట్లోకి వెళ్ళేటప్పుడు మన పిల్లగాళ్ళు కానీ ఇంకెవరైనా జేబులో చాక్లెట్స్ కానీ లేదంటే ఇంకా ఇతర వస్తువులు ఏమైనా తీసుకుపోయినా కానీ జాగ్రత్తగా ఉండండి. తీసుకుపోతే ఇలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అనమాట. అది మంది అని ప్రూవ్ చేసుకోవడానికి చాలా టైం వేస్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అట్లాంటివి తీసుకుపోకుండా ఉండడమే మంచిది. స్టార్టింగ్లో నేను మెసేజ్ అని చెప్పాను కదా, నా మెసేజ్ ఇదే అనమాట. ఇది ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ఇట్లాంటి ఏమైనా ఇంట్రెస్టింగ్ లేదా పనికొచ్చే వీడియోస్ ఏమైనా ఫ్యూచర్లో చేద్దాం. అంతవరకు బాయ్.